మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి. చపాతీ కానీ, పూరి కానీ, పుల్కా కానీ, ఏ దాంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్ పెట్టుకొని తిన్నా కూడా అన్నం లేక బాగుంటుంది. ఇంకా ఎక్కువ మరి కలిపినామంటే మరి మెత్తగా అయిపోతుంది ముక్క. ఇప్పుడు ముక్క బాగా మెత్తగా ఉంది, భలే ఉంది, చాలా బాగుంది. టేస్ట్ కూడా కనిపిస్తుంది, మంచి స్మెల్ స్మెల్ వస్తుంది.
హాయ్ అండి, welcome to my channel Anuradha Raghuveer. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు కొంచెం కారం కారంగా కొంచెం పన్నీర్తో వెల్లుల్లిపాయ కారం చేసుకున్నాము. చాలా బాగుంటుంది ఈ పన్నీర్తో వెల్లుల్లిపాయ కారము. టేస్ట్ కూడా ఉంటుంది. చపాతీలకు కానీ అన్నంలోకి కానీ తినడానికి ఈజీ కూడా ఉంటుంది. తొందర తొందరగా కూడా అయిపోతుంది ఈజీగా ఈజీగా. మనం ఎప్పుడన్నా ఏమన్నా కాయగూరలు లేనప్పుడు అట్లాంటప్పుడు ఇట్లా తొందరగా చేసుకోవచ్చు. హెల్త్ కూడా మంచిదే. పన్నీర్లో మంచిగా ప్రోటీన్ ఉంటుంది కదా, కాబట్టి టేస్టీ టేస్ట్ ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది ఈజీగా. మరి అది ఎలా తయారు చేయాలో చూసేద్దామా?
కొంచెము ఈ పన్నీర్ని ఇట్లా బటర్లో వేయించుకోవాలి. బటర్లో వేయించుకుంటే కొంచెం మనకి స్మెల్ కూడా బాగుంటుంది. అదే కాక వెల్లుల్లి కారంతో కదా చేసేది కాబట్టి కొంచెం బటర్లో కానీ నెయ్యిలో కానీ వేయించుకుంటే మనకు అంత స్పైసీ కూడా ఉండదు, బాగుంటుంది టేస్ట్ కూడా. ముందు బటర్లో ఇట్లా వేయించుకున్నాము. నేనైతే బటర్ వేసినాను, నెయ్యి వేయలేదు. కావాలనుకునే వాళ్ళు నెయ్యి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. నూనె మాత్రం వేయద్దండి. చూద్దామా పన్నీరు వెల్లుల్లిపాయ కారంకి ఏమేమి కావాలో. పన్నీరు ఇట్లా వేయించుకొని పెట్టుకోవాలా, మరీ ఎక్కువ డ్రైగా కాదు, కొంచెం మెత్తగానే ఉండాలి మనకి. లేదంటేనే డ్రైగా ఇష్టపడే వాళ్ళు డ్రైగా కూడా చేసుకోవచ్చు. నేనైతే డ్రైగా చేయలేదు, పన్నీరు ఇట్లుంటేనే బాగుండేది, మనకు టేస్ట్గా ఉంటుంది. కొన్ని ఒక చిన్న టమోటా ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలా. ఒక ఎల్లిపాయ, ఇంత ఎల్లిపాయ తీసుకొని ఎల్లుల్లిపాయ కారం చేసుకొని పెట్టుకోవాలా. ఉల్లిపాయలు ఒక 2-3 ఉల్లిపాయలు ఇట్లా పొడవు కట్ చేసినాను. ఎల్లిపాయ కూడా ఎల్లిపాయ కారము, కొంచెము జీలకర్ర, కొంచెము ధనియాల పౌడరు అన్నీ కలిపి ఇట్లా కచ్చపచ్చగా మనం దంచి పెట్టుకోవాలా. ఇప్పుడు ఇంకా తర్వాతకి వేద్దాము. ముందు స్టవ్ అంటించుకున్నాము. స్టవ్ అంటించుకొని కడాయి పెట్టుకున్నాము. ఆల్రెడీ నేను కడాయి పెట్టాను. కొంచెం నేను ఆలివ్ ఆయిల్ వేస్తున్నాను, మీరు మామూలు నార్మల్ ఆయిల్ ఏదైనా వేసుకోవచ్చు. కొంచెమే చాలు, ఎక్కువ అవసరం లేదు మనకి. ఉల్లిపాయలు మగ్గితే చాలు. ఆయిల్ వేడైంది, ఇంకా కొంచెం కరివేపాకు వేసుకున్నాము. దీంట్లో జీలకర్ర, ఆవాలు అలాంటివి ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాము. నేనైతే ఆవాలు జీలకర్ర అలాంటివి ఏం వేయడం లేదు. ఉల్లిపాయల్ని కొద్దిసేపు కొంచెం వేయించుకున్నాము. కొంచెం అంత బాగా కలబెట్టుకున్నాము. కొంచెం కలర్ వచ్చేంత వరకు వేయించుకుంటాము. వేయించుకుంటేనే బాగుండేది ఇది. మరీ పచ్చి పచ్చిగా ఉల్లిపాయలు ఉంటేనే అంత టేస్ట్ ఉండదు, ఏదో ఉల్లిపాయ కూర తిన్నట్లుంటుంది ఇంకా. అందుకోసం అని చెప్పేసి కొంచెం ఉల్లిపాయ ముక్కల్ని బాగా వేయించుకున్నాము.
కొంచెం ఈ ఉల్లిపాయలు మగ్గడానికి కూడా కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకున్నాము. ఆల్రెడీ పన్నీర్లో ఉప్పు ఉంటుంది, మనము వెల్లుల్లిపాయ కారంలో ఉప్పు వేసుకున్నాము, అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు ఉప్పు కొంచెం వేసుకున్నాము. కావాలంటే టేస్ట్ చూసి చేసుకుంటే సరిపోతుంది. పన్నీర్ ఆల్రెడీ ఉప్పు ఉప్పుగానే అనిపిస్తుంది మనకు, అందుకోసం అని చెప్పేసి ఉప్పు చాలా తక్కువ వేసుకోండి. ఉల్లిపాయ ముక్కలు కూడా బాగా వేగితేనే బాగుండేది. ఇంకా కొద్దిసేపు వేగనిద్దాము ఉల్లిపాయ ముక్కల్ని. ఒకసారి చూద్దాము. కలుపుకుంటూ ఈ ఉల్లిపాయ ముక్కల్ని మాడిపోకోకుండా మగ్గనిద్దాము. ఇంకా కొద్దిసేపు వేగనిద్దాము. ఇంకా మంటను సిమ్ములోనే ఉంచండి. చూద్దాం. ఇంకా అన్నీ బాగా మగ్గిపోయినాయి. ఇప్పుడు ఈ టమోటా ముక్కల్ని కూడా వేసేసుకున్నాము. టమోటా ముక్కలు కూడా చిన్న కట్ చేసుకోవాలా, మరీ లావు కట్ చేయరాదు. దీన్ని కూడా కొద్దిసేపు మెత్తబడేంత వరకు ముక్క కొద్దిసేపు మగ్గనిద్దాము. అంతలోకి ఉల్లిపాయ ముక్కలు కూడా కొంచెం మగ్గుతాయి, బాగా మెత్తబడతాయి. ఇంకా కొద్దిసేపు పెడదాము. పెట్టి మంటను సిమ్ములో ఉంచి నిదానంగా మగ్గనిద్దాము. టమోటా పండు కూడా మగ్గింటుంది, చూద్దాము ఒకసారి. బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా వెల్లుల్లి కారాన్ని కూడా వేసేసుకున్నాము. వెల్లుల్లి కారాన్ని కూడా పూర్తి మెత్తగా లేకుండా ఇట్లా కచ్చపచ్చగా దంచేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లి తగులుతూ ఉంటాయి మనకు. దీన్ని కూడా కొద్దిసేపు అట్లా వేయించుకుంటే ఈ పచ్చి వాసన అంతా పోయేంత వరకు, వెల్లుల్లిపాయ వాసన బాగా వస్తుంది కదా, వెల్లుల్లిపాయ కారం వాసన అంతవరకు వేయించుకున్నాం కొద్దిసేపు. ఇంకా కొంచెం కారం తినాలనుకునే వాళ్ళు కొంచెం కారం వేసుకోవచ్చు. నేనైతే కొంచెం వేసినాను. వెల్లుల్లిపాయ కారం వెల్లుల్లి ఘాటు ఉంటుంది కదా, అందుకోసం అని చెప్పేసి కొంచెం వేసినాను. కొంచెం కారం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు ఇంకా కొద్దిగా వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది, కారం కారంగా.
ఇట్లనే కొద్దిసేపు వేయించుకున్నాము. వెల్లుల్లిపాయ కారం కూడా బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇంకా కొద్దిగా కొంచెం వాటర్ వేసుకున్నాము, ఎందుకంటే పన్నీర్ పీల్చుకుంటుంది కదా నీరంతా. కొంచెం వాటర్ వేసుకుంటే మనకు సరిపోతుంది. కొద్దిగా వాటర్ వేసుకున్నాము. ఇంకా ఇప్పుడు పన్నీర్ ముక్కల్ని కూడా వేసేద్దాము. పన్నీర్ ముక్కల్ని కూడా వేసేద్దాము. ఇంకా అన్నీ ఒకసారి బాగా కలుపుకున్నాము. మంటను హైలో ఉంచి ఉడికిద్దాము. ఇంకా కొంచెం కారం బాగా పట్టుకుంటుంది, లేదంటే మరి చిన్న మంట పెట్టినామంటే ఉడుకుతూ ఉంటుంది, కానీ మనకు ఈ పన్నీర్ అనేది గట్టిగా అయిపోతుంది. మంటను హైలో పెట్టుకొని మనము పన్నీర్ని బాగా వేయించుకున్నామంటే పన్నీర్ కూడా కారం పడుతుంది. మంటను హైలో ఉంచి ఇంకా కొద్దిసేపు వేయించుకున్నాము ఇట్లనే. ఇంకా ఒక 2 నిమిషాల్లో ఉడికిద్దాం ఇట్లనే. ఇంకా ఒకసారి చూద్దాము. బాగా దగ్గర పడింది. ఇంకా కొద్దిగా దగ్గర పడితే బాగుంటుంది. ఇంకా కొంచెం ముక్క చూడండి బాగా ఉడికింది. ఇంకా పన్నీర్ ఇట్లుంటే బాగుంటుంది. మరి ఎర్రగా వేయించుకున్నాం అనుకోండి డ్రైగా అయిపోతుంది. ఇంకా మనకు తినడానికి కూడా గట్టి గట్టిగానే అనిపిస్తుంది కర్రీలోకి తినడానికి. ఇట్లా ఉంటేనే మనకు ఈ కలర్లో ఉంటే ముక్క కూడా బాగా మెత్తగా ఉంటుంది, తినడానికి ఈజీగా ఉంటుంది అనమాట. చూడండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేద్దాం. ఇంకా ఎంత బాగా కలుపుకున్నాము. అయిపోయింది. ఇంకా అయిపోయింది. ఇంకా స్టవ్ బంద్ చేద్దాము. చూడండి ఎంత బాగా వచ్చింది కదా. మీ ఇష్టం, మీరు ఏదైనా తీసుకోండి, చపాతీ కానీ పూరి కానీ పుల్కా కానీ ఏ దాంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. సైడ్ డిష్ పెట్టుకొని తిన్నా కూడా అన్నం లేక బాగుంటుంది. ఇంకా ఎక్కువ మరి కలిపినామంటే మరి మెత్తగా అయిపోతుంది ముక్క. ఇప్పుడు ముక్క బాగా మెత్తగా ఉంది, భలే ఉంది, చాలా బాగుంది. టేస్ట్ కూడా కనిపిస్తుంది, మంచి స్మెల్ స్మెల్ వస్తుంది.
నచ్చిందా? నచ్చింటేనే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అట్లే కామెంట్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్ బాయ్.